Modi ప్రభుత్వం సంస్కరణలకు పెట్టింది పేరు. దశాబ్దాలుగా భారత్ను పట్టి పీడిస్తున్న అనేక సంస్కరణలను modi చేసి చూపించారు. సుదీర్ఘంగా భారత ప్రజలను వేధిస్తున్న చట్టాలను తొలగిస్తూ సంస్కరణల బాట పట్టించారు. అందులో భాగంగా 70 ఏళ్లుగా కొనసాగుతూ వచ్చిన ఆర్టికల్ 370ని modi ప్రభుత్వం తొలగించింది. అదే సమయంలో 70 ఏళ్లుగా ముస్లిం మహిళలను వేధిస్తున్న ట్రిపుల్ తలాక్ చట్టాన్ని చేసి చూపింది. 64 ఏళ్లుగా సిఏఏ చట్టాన్ని తీసుకురావాల్సి ఉన్నా అది కుదరకపోవడంతో దాన్ని కూడా modi ప్రభుత్వమే పూర్తి చేసింది. ఇక రామ మందిరంపై 135 ఏళ్లుగా కొనసాగిన సుదీర్ఘ న్యాయ పోరాటానికి మార్గం సుగమం చేశారు modi. అందుకు తగిన పరిస్థితులను కల్పించడం ద్వారా రామ మందిరానికి అనుకూలంగా తీర్పు వచ్చింది. ఇక ఇప్పుడు దాదాపు 30 ఏళ్ల నుంచి భారత ప్రజలను వేధిస్తూ వచ్చిన వక్ఫ్ బిల్లులో సవరణలు తీసుకురావడం ద్వారా దేశ ప్రజలకు ఉపశమనం కల్పించారు. ఇవన్నీ దేశ చరిత్రలో మైలురాయిగా నిలిచిపోయే చట్టాలు. వీటిని సాధ్యం చేయాలంటే modi ప్రభుత్వానికే సాధ్యమవుతుందని మరోసారి నిరూపితమైంది.
భారత్ మాతా కీ.